హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము మిగిలిపోయిన ఇడ్లీ పిండితోటి రెండు రకాలుగా బోండాలు ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దాము. ముందుగా 3 కప్పుల వరకు ఇడ్లీ పిండి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న పిండిలోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి వేసేసుకోవాలి. మనము రెండు రకాలుగా బోండాలు ఎలా ప్రిపేర్ చేయాలంటే, బోండాలు మనము క్రిస్పీగా తినాలనుకుంటే బియ్యం పిండి వేసేసుకొని పిండిని కలిపేసుకోవాలి. అలాగే సాఫ్ట్గా కనుక తినాలనుకుంటే బియ్యం పిండి ప్లేస్లో హాఫ్ కప్పు వరకు మైదా పిండి వేసేసుకొని బోండా వేసేసుకుంటే మనకి సాఫ్ట్గా వచ్చేస్తాయండి. చూడండి, మనకి ఫైనల్లీ పిండి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కొంచెం పిండి తీసేసుకొని ఈ విధంగా డ్రాప్ చేస్తే బోండా షేప్లో వచ్చేయాలన్నమాట. ఇట్లా అయితే పిండి అనేది పర్ఫెక్ట్గా కలిపేసుకున్నట్టు. ఇట్లా కలిపేసుకున్న పిండిని మనము 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకున్న తర్వాత నేనైతే పిండిలోంచి సగం పిండి తీసేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ మిగిలిపోయిన సగం పిండిలోకి పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు వరకు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత పిండిలోకి మొత్తం అంతా కలిపేసుకోవాలి. నేనైతే పిల్లల కోసం అని చెప్పేసి ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేయకుండా బోండా అయితే వేసేస్తున్నానండి. అందుకని చెప్పేసి సగం పిండి తీసేసుకున్నా. ఇలా ఉల్లిపాయ ముక్కలు కలిపేసుకున్న తర్వాత ఈ పిండిని 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి బోండా వేసుకోవడానికి పిండి అయితే రెడీగా ఉంది. ఇప్పుడు స్టవ్ పైన మనము ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడైపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం తీసేసుకొని బోండాలా వేసేసుకోవాలి. చూసారు కదండి, మనము పిండిని ఆయిల్లో వేయంగానే బోండాలు ఆయిల్లో నుంచి పైనకి తేలుతున్నాయి కదా. ఇలా అయితే బోండాలు అనేది మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. ఇట్లా బోండాలన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని కలుపుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన బోండాల్ని తీసేసి ప్లేట్లోకి పెట్టేసుకుందాము.
ఇదే విధంగా మిగిలిన పిండిని బోండాలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి వేసేసుకొని టమాటా చట్నీతోనైనా పల్లీ చట్నీతోనైనా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకే రకమైన పిండితోటి రెండు రకాలుగా బోండాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసాం కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ బోండా ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.